వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. న్యూమరాలజీలో ఆత్మ సంఖ్యకి చాలా ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ చెప్పడం జరిగింది. దీన్నే destiny number అంటారు. ఎవరికైనా సరే డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు ఒక సింగిల్ డిజిట్ నెంబర్ వస్తుంది. దాన్నే destiny number లేదా ఆత్మ సంఖ్య అనే పేరుతో పిలుస్తారు. దాన్నే లక్కీ నెంబర్ అంటారు. అందరూ కూడా పుట్టిన తేదీ లక్కీ నెంబర్ అనుకుంటారు, దాన్ని బట్టి న్యూమరాలజీ చెక్ చేయించుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం యాడ్ చేసినప్పుడు వచ్చే నెంబర్ వల్లే 100% మీ భవిష్యత్తు పూర్తిగా తెలుస్తుంది. ఎవరికైనా పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు సింగిల్ డిజిట్ నెంబర్ 5 వస్తే, లక్కీ నెంబర్ 5 వస్తే వాళ్ళు ఇంట్రావర్ట్స్, మనసులో మాట ఎదుటి వాళ్ళకి చెప్పరు, డీప్ థింకింగ్ ఉంటుంది, సెలెక్టెడ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో కూడా అవసరమైనప్పుడే ఉంటారు. మిగతా సమయాల్లో ఒంటరితనాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఈ లక్కీ నెంబర్ 5 వాళ్ళకి టెక్నికల్ ఫీల్డ్ బాగా కలిసి వస్తుంది, ఇంజనీర్స్గా బాగా రాణించగలుగుతారు, కంప్యూటర్ ఫీల్డ్ బాగా కలిసి వస్తుంది. అందుకే లక్కీ నెంబర్ 5 వాళ్ళు ఇంజనీరింగ్ చదవండి, టెక్నికల్ ఫీల్డ్లోకి వెళ్ళండి, లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. ఒకవేళ చదువుకోకపోతే బిజినెస్ కూడా చేసుకోవచ్చు. 5 అదృష్ట సంఖ్య వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వచ్చే బిజినెస్ ఏంటంటే గ్యాంబ్లింగ్ బిజినెస్. గ్యాంబ్లింగ్లో కోట్లు సంపాదించేటటువంటి జాతకం 5 నెంబర్ వాళ్ళదని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. గ్యాంబ్లింగ్ అంటే ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెట్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. స్పెక్యులేషన్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. రేటు తక్కువ ఉన్నప్పుడు ఏదైనా సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక ఆ సరుకు అమ్మేయటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ కూడా లక్కీ నెంబర్ 5 వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ గ్యాంబ్లింగ్ అది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. సినిమా ఫీల్డ్ గ్యాంబ్లింగ్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అందుకే 5 నెంబర్ వాళ్ళు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి ప్రొడ్యూసర్స్గా వెళ్తే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. ఆర్టిస్టులుగా వెళ్ళినా కూడా సక్సెస్ అవుతారు. సినిమా ఫీల్డ్, టీవీ ఫీల్డ్ అనేది గ్యాంబ్లింగ్ ఫీల్డ్ కాబట్టి ఈ గ్యాంబ్లింగ్ ఫీల్డ్ అనేది లక్కీ నెంబర్ 5 వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోవటం ఇలాంటివి కూడా లక్కీ నెంబర్ 5 వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అలాగే ఐపీఎల్ బెట్టింగ్స్ ఇలాంటివి కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. బెట్టింగ్లో కూడా డబ్బులు సంపాదించే యోగం లక్కీ నెంబర్ 5 వాళ్ళకు ఉంటుంది. కాబట్టి చదువుకుంటే టెక్నికల్ సైడు, కంప్యూటర్ సైడు వెళ్ళండి. ఒకవేళ కుటుంబ పరిస్థితుల వల్ల చదువుకోకపోతే గ్యాంబ్లింగ్ ఫీల్డ్లోకి వెళ్ళండి, బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. గ్యాంబ్లింగ్ ఫీల్డ్ కలిసి వచ్చే ఏకైక నెంబర్ న్యూమరాలజీలో 5 నెంబర్. లక్కీ నెంబర్ 5 వాళ్ళొక్కళ్ళకే గ్యాంబ్లింగ్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇంకా ఏ నెంబర్ వాళ్ళకి అంతగా గ్యాంబ్లింగ్ కలిసి రాదు.
లక్కీ నెంబర్ 5 వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి డేట్స్ 5, 14, 23. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోండి. వారాల పరంగా 5 వాళ్ళకి బుధవారం, శుక్రవారం బాగా కలిసి వస్తాయి. గోల్డ్ కలర్ ఎక్కువ వాడాలి. గోల్డ్ కలర్ డ్రెస్ వేసుకోవటం, గోల్డ్ కలర్ కర్చీఫ్ దగ్గర పెట్టుకోవటం చేస్తే లైఫ్లో సక్సెస్ బాగా ఉంటుంది. అలాగే 5 నెంబర్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే 2 నెంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ 5 నెంబర్ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన పెక్యూలియర్ క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీ ఏంటంటే నటన. జీవితంలో ఏ రిలేషన్లోనైనా సరే వాళ్ళు కొంత నటిస్తారు. అది వాళ్ళకున్న చాకచక్యం, వాళ్ళకున్న స్పెషల్ ఎబిలిటీ. అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రాబ్లం రాకుండా ఆ రిలేషన్లో నటించి కొంత యాక్ట్ చేసి ఆ ప్రాబ్లం నుంచి ఎస్కేప్ అయ్యే స్పెషల్ టాలెంట్ destiny number 5 వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఏ రిలేషను కూడా వీళ్ళు హార్ట్ఫుల్గా మెయింటైన్ చేయరు, మ్యాక్సిమం సిచ్యుయేషనల్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మ్యారిటల్ లైఫ్లో కూడా అలానే ఉంటారు. కాబట్టి దాదాపుగా ఎక్స్ట్రావర్ట్ కాని నెంబర్స్ని మ్యారేజ్ చేసుకుంటే మంచిది. అందుకే లక్కీ నెంబర్ 5 వాళ్ళకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే నెంబర్ 2 నెంబరు. 2 నెంబర్ వాళ్ళు కూడా ఏంటంటే సెలెక్టెడ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, కామ్గా ఉంటారు, ఇంటర్నల్గా థింక్ చేస్తారు, ఎక్స్ట్రావర్ట్గా ఉండరు. కాబట్టి లక్కీ నెంబర్ 5 వాళ్ళకి లక్కీ నెంబర్ 2 వాళ్ళు పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పాలి. ఆల్మోస్ట్ భావాలు కూడా కోయిన్సైడ్ అవుతాయి, పెద్దగా ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరితోనైనా యాక్ట్ చేసి ప్రాబ్లం రాకుండా ఉండే ఎబిలిటీ లక్కీ నెంబర్ 5 వాళ్ళకు ఉంటుంది. కానీ 2 నెంబర్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళకి లైఫ్లో టర్నింగ్ ఏజీ 23 ఏజ్కి సెటిల్ అవుతారు, లేదా 27 ఏజ్కి ఇంకా బ్రహ్మాండంగా సెటిల్ అవుతారు. 32 ఏజ్ వచ్చేసరికి లక్కీ నెంబర్ 5 వాళ్ళు టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంటారు. అలాగే లక్కీ నెంబర్ 5 వాళ్ళకి నర్వస్ డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నర్వస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. డీప్ థింకింగ్ కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయటం మంచిది. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, ఎక్కువ ఆలోచనలు చేయకూడదు. లక్కీ నెంబర్ 5కి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి వీళ్ళ లైఫ్లో బాగా టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే వినాయకుడిని ఎక్కువ పూజించాలి. ప్రతిరోజు గం గణపతయే నమః ఈ మంత్రాన్ని చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. 21 సార్లు ఈ మంత్రం చదువుకోండి. సంకటనాశక గణేష స్తోత్రాన్ని వింటూ ఉండండి. వీలైనప్పుడల్లా బుధవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. గరిక ఎర్ర పుష్పాలతో గణపతిని పూజిస్తూ ఉండండి. ఇలా చేస్తే 5 నెంబర్ వాళ్ళు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లం నుంచి లైఫ్లో తొందరగా బయటపడగలుగుతారు. ఆ తర్వాత పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం యాడ్ చేసినప్పుడు వచ్చే సింగిల్ డిజిట్ నెంబరు 6 వస్తే గనక, అంటే destiny number 6 అయితే గనక, ఆత్మ సంఖ్య 6 అయితే గనక వాళ్ళ మీద నవగ్రహాల్లో శుక్రుడి ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది.
న్యూమరాలజీలో 1 నుంచి 9 వరకు ఉన్న నెంబర్స్ అన్నిట్లో కూడా మోస్ట్ లవబుల్ నెంబర్ 6 నెంబర్. ఎందుకంటే 6 నెంబర్ వాళ్ళు ఎక్స్ట్రావర్ట్స్, మనసులో మాట దాచుకోలేరు, ఎదుటి వాళ్ళకి చెప్పేస్తారు. ఎదురుగా ఎవరూ లేకపోతే గోడకైనా సరే చెప్పేస్తారు. మనసులో రహస్యాలు దాచిపెట్టుకోలేరు. బాగా అన్ని విషయాలు ఎదుటి వాళ్ళకి చెప్పేసుకునే లక్షణం ఉంటుంది. ఫ్రెండ్షిప్కి ప్రాణం ఇస్తారు. లక్కీ నెంబర్ 6 వాళ్ళు పొగిడితే హృదయాన్ని ఇచ్చేస్తారు. ఫ్రెండ్షిప్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఒక రిలేషన్ని తొందరగా వదులుకోరు. అది ఏ రిలేషన్ అయినా సరే ఆ రిలేషన్ 100% లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాలనుకుంటారు. అందుకే న్యూమరాలజీలో ఏ నెంబర్ వాళ్ళైనా సరే మ్యాక్సిమం 6 నెంబర్ వాళ్ళని పెళ్లి చేసుకోవటం సేఫ్. ఎందుకంటే వైవాహిక జీవితంలో అందరికీ గొడవలు వస్తాయి. కానీ ఎన్ని గొడవలు వచ్చినా ఒక రిలేషన్ బ్రేక్ చేయకుండా లైఫ్ లాంగ్ కంటిన్యూగా మెయింటైన్ చేయాలనుకునే నెంబర్ 6 నెంబర్. కాబట్టి ఏ నెంబర్ వాళ్ళైనా 6 నెంబర్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే మ్యాక్సిమం లైఫ్ సేఫ్గా ఉంటుంది. అలాగే 6 నెంబర్ వాళ్ళు బ్యూటీ రిలేటెడ్ ఫీల్డ్స్లో బాగా షైన్ అవ్వగలుగుతారు. అందుకే కళారంగం సూటబుల్. సంగీత రంగం, నాట్య రంగం, సినిమా, టీవీ రంగం, కళారంగంలో చక్రం తిప్పే యోగం 6 నెంబర్ వాళ్ళకు ఉంటుంది. టెక్నికల్ రంగం బాగా కలిసి వస్తుంది. బీటెక్ విత్ ఎంబీఏ చేస్తే 6 నెంబర్ వాళ్ళకి బ్రహ్మాండమైన లైఫ్ ఉంటుందని న్యూమరాలజీలో చెప్పారు. బీటెక్ చేస్తే చాలా మంచిది. బీటెక్, టెక్నికల్, కంప్యూటర్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ చేసుకోవచ్చు. బీటెక్ విత్ ఎంబీఏ చేస్తే ఇంకా ఎక్స్ట్రాడినరీగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. ఒకవేళ కుటుంబ పరిస్థితుల వల్ల చదువుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే లక్కీ నెంబర్ 6 వాళ్ళు కొన్ని వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. 6 వాళ్ళకి బాగా కలిసి వచ్చే వ్యాపారాలు టెక్స్టైల్ బిజినెస్, వస్త్ర వ్యాపారం. అసలు బట్టల షాప్ అనేది 6 నెంబర్ వాళ్ళు పెడితే ఖచ్చితంగా కోట్లు గడిస్తారు. అలాగే లేడీస్ ఎంపోరియం, బొటిక్, ఇలాంటి వ్యాపారాల్లో కోట్లు సంపాదించే యోగం 6 నెంబర్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి destiny number 6 వాళ్ళు ఖచ్చితంగా బొటిక్ పెట్టండి. ఆడవాళ్ళు ఎవరైనా 6 నెంబర్ వస్తే ఖచ్చితంగా బొటిక్ పెట్టండి, లేడీస్ ఎంపోరియం పెట్టండి, లేదా బట్టల షాప్ పెట్టండి. బ్రహ్మాండంగా కోట్లు సంపాదించగలుగుతారు. హెల్త్ పరంగా మాత్రం క్రాంప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఉన్నట్టుండి పిక్కలు పట్టేయటం ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. లక్కీ నెంబర్ 6 వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి తేదీలు 6, 15, 24. ఈ డేట్స్లో ముఖ్యమైన పనులన్నీ చేసుకోవాలి. వారాల పరంగా మంగళవారం, గురువారం, శుక్రవారం బాగా కలిసి వస్తాయి. పింక్ కలర్, గులాబీ రంగు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. 6 నెంబర్కి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దైవం లలిత అమ్మవారు. అందుకే లక్కీ నెంబర్ 6 వాళ్ళు లైఫ్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే లలితాదేవిని ఎక్కువగా పూజించాలి. లలితా సహస్రనామం చాంటింగ్ వినాలి. ప్రతిరోజు శ్రీమాత్రే నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకున్నా, ఓం శ్రీ రాజమాతంగి అయి నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకున్నా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. లలితా సహస్రనామం చదువుకోవటం, లలితా అమ్మవారిని పూజించడం ఎంత చేస్తే లక్కీ నెంబర్ 6 వాళ్ళు బ్రహ్మాండంగా లైఫ్లో అంతగా సక్సెస్ అవ్వగలుగుతారు. కాబట్టి న్యూమరాలజీలో డేటు, మంత్, ఇయర్ యాడ్ చేసినప్పుడు వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్ను బట్టి కంప్లీట్ భవిష్యత్తు తెలుసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్పడం జరిగింది. న్యూమరాలజీకి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? పామిస్ట్రీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించి రాసులు, నక్షత్రాల గురించి వాటి గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.